హలో ఎవ్రీవన్, నమస్తే. Welcome back to Bsmart Everyday. ఈ వీడియోలో మీకు reasonable and very budget friendly sari కలెక్షన్స్ని share చేస్తున్నానండి. రాజేష్ కలెక్షన్స్ అనేసి తను వచ్చేసి కరీంనగర్ నియర్ బైలో ఉంటుంది, చిన్న షాప్ ఉంటుంది. తను యూట్యూబ్ లైవ్స్లో కూడా చేస్తూ అమ్ముతూ ఉంటారండి. అన్నీ కూడా ఓన్ హ్యాండ్ స్టాక్, మంచి quality collections, affordable prices and free షిప్పింగ్లో ఇస్తారు. మీకు ఈ వీడియోలో వచ్చేసి అన్ని బడ్జెట్ ఫ్రెండ్లీ రేంజే చూపిస్తున్నామండి. మీకు కట్ పీసెస్ లాంటివి ఒక two hundred two fifty rupees నుంచి కూడా కలెక్షన్ స్టార్ట్ అయ్యి తన దగ్గర టూ థౌజండ్ వర్త్ వరకు మంచి వెరైటీస్ అయితే ఉంటాయండి. ఈ వీడియోలో చూపించేవన్నీ కూడా మీకు కొంచెం ప్రీమియం ఆ రేంజ్లో అనమాట. జస్ట్ త్రిబుల్ నైన్ ఫ్రీ షిప్పింగ్లో ఉంది ఈ డిజైన్. అంటే ఇది శ్రావణ మాసంలో మీరు అలా కట్టుకోవడానికి కూడా కొంచెం మీనాకారి అది వచ్చి కొంచెం గ్రాండ్ లుక్ తోటి చాలా బాగుంది. నచ్చితే మీకు ఒక స్క్రీన్ షాట్ చేసుకోండి. స్క్రీన్ మీద ఉన్న నెంబర్లో nine zero one zero six four nine seven three five అని ఈ నెంబర్లో మీరు ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు. సో చాలా బాగున్నాయి శారీ కలెక్షన్స్ అయితే బడ్జెట్ ఫ్రెండ్లీగా. అండ్ ఇది ఇప్పుడు కొంచెం ట్రెండీగా కూడా ఉంది. చూడండి ఎన్ని మంచి కలర్ ఆప్షన్స్ ఉన్నాయో. జస్ట్ అట్ త్రిబుల్ నైన్ రూపీస్లోనే ఫ్రీ షిప్పింగ్లో ఉందండి. సో కావాల్సిన వారు బుక్ చేసేసుకోండి. కలర్స్ కూడా అన్నీ తను ఇక్కడ చూపిస్తున్నారు. మీకు ఏదైనా వీడియో కాల్ అలా ఫెసిలిటీ కావాలన్నా కూడా ప్రొవైడ్ చేస్తారు. సో తను లైవ్లో పెడుతూ ఉంటారు కాబట్టి లైవ్ మీకు యూట్యూబ్ ఛానల్ లింక్ అది నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. సో ఛానల్లో చూసుకొని కూడా మీరు ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ డిజైన్ చూద్దాము. నెక్స్ట్ ఇదంతా కూడా కొంచెం హెవీ శ్రావణ మాసం కలెక్షన్ లాగా ఉంది కదా, కొంచెం యంగ్స్టర్స్ సింపుల్గా సోవర్గా కావాలి అనుకుంటే ఇది కూడా సెవెన్ ఫిఫ్టీ రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో ఉంది. సో బ్లౌజ్ ఈ విధంగా వచ్చేస్తుందండి. మంచి orange and Rani pink colour combination, చిన్నగా ఇట్లా స్ట్రైప్స్ వచ్చిన డిజైన్ అనమాట. నెక్స్ట్ ఇంకొక డిజైన్లో కూడా మంచి కలర్ ఆప్షన్స్ ఉన్నాయి, చూద్దాము. సో ఇది కాంట్రాస్ట్ బార్డర్స్తో చాలా బాగా వచ్చింది చూడండి. Beautiful design, just at five ninety nine free షిప్పింగ్లో ఉంది. సో తన యూట్యూబ్ ఛానల్ లింక్ ఇస్తానండి డిస్క్రిప్షన్లో. ఛానల్లో అయితే మీరు ఇంకా క్లియర్గా లైవ్లో పెడతారు కాబట్టి మొత్తం చూపిస్తారు. వీళ్ళు ఏంటంటే లైవ్లో పెట్టే వాళ్ళందరూ కూడా మంచి క్లాసిక్ కలెక్షన్స్ రీజనబుల్గా ఇచ్చేస్తూ ఉంటారు కాబట్టి డెఫినెట్గా యూటిలైజ్ చేసుకోండి. కరీంనగర్ ఆ నియర్ బై ఏరియాస్లో తను ఒక మండల్ హెడ్ క్వార్టర్స్ అలా ఉంటుంది తన షాపు. ఆ నియర్ బై ఒకసారి వాట్సాప్ చేస్తే మీకు అడ్రస్ అది వస్తుంది. అక్కడి నుంచి కూడా మీరు వెళ్ళి ఆఫ్లైన్లో చూసుకోవచ్చు. ఇది కలంకారీ డిజైన్లో చాలా బాగున్నాయి. ఇలా బార్డర్ మీకు గోల్డ్ కలర్ బార్డర్తో ఉండేవి కానీ వితౌట్ గోల్డ్ కలర్ బార్డర్ కూడా కొన్ని కలెక్షన్స్ ఉన్నాయండి. సో ఇది కొంచెం పెద్ద బార్డర్ తోటి బనారసీ స్టైల్ అనమాట. సో ఇది మీకు సిక్స్ ఫిఫ్టీ రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో ఉంది. ఇందులో మీకు కలర్ ఆప్షన్స్ కూడా చాలా ఉన్నాయండి. నచ్చిన దాన్ని స్క్రీన్ షాట్ చేసుకోండి. మీకు ఏదైనా డౌట్ ఉంటే రాజీ గారికి స్క్రీన్ మీద ఉన్న నెంబర్లో వాట్సాప్ చేశారంటే కూడా తను మీకు డీటెయిల్స్ అనేది పంపిస్తారు. సో నెక్స్ట్ ప్యాటర్న్ కూడా చూద్దాము.
సో నెక్స్ట్ డిజైన్ వచ్చేసి మనకి ఇలా కొంచెం రెగ్యులర్ మోడల్స్ మన వైపున రోజువారీకి పెట్టుబడులకి వాటికి బాగుంటుంది. ఎవరైనా ఇంటికి వచ్చినప్పుడు చీరలాగా పెట్టడానికి కూడా ఈ ఆప్షన్స్ అన్నీ బాగుంటాయి. లైట్ వెయిట్లో ఉంటుందండి చీర. మీకు ఎలాంటి డౌట్ ఉన్నా కూడా రాజీ గారికి వాట్సాప్ చేయండి. అండ్ ఇది వచ్చేసి కొంచెం shibori tie and dye bandhani prints అట్లా డిఫరెంట్ డిఫరెంట్గా వచ్చాయి ఒక్కొక్కటి. సిక్స్ ఫిఫ్టీ రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో. సో కావాల్సిన దాన్ని మీరు ఫ్రీ షిప్పింగ్ ఉంది కాబట్టి ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. లైవ్ చేస్తున్నారంటేనే చాలా రీజనబుల్గా పెడతారని అర్థం అండి. ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు తన లైవ్లో జాయిన్ అయ్యి కూడా కలెక్షన్స్ని చూసుకోవచ్చు. సో కలంకారీ వీటిల్లోనే చాలా రకాల డిజైన్స్ ఉన్నాయి. ఇది మనకి మంచి గోల్డ్ జరీ బార్డర్ ప్రింట్ ఆప్షన్తో వచ్చింది. ఇలా నచ్చిన దాన్ని మీరు స్క్రీన్ షాట్ చేసుకుని ఆన్లైన్లో అనేది ఆర్డర్ చేసుకోవచ్చు. ఈ శారీ ఒకటి ఓపెన్ చేస్తున్నారు. సాఫ్ట్ మెటీరియల్ ఏనండి ఇవన్నీ, రోజువారీకి దీనికి బాగుంటాయి. శ్రావణ మాసంలో మనం టెంపుల్స్కి కూడా గిఫ్ట్ లాగా ఇస్తుంటాం కదా, అలాంటి వాటికి కూడా కావాలి అనుకుంటే ఇలా బడ్జెట్ ఫ్రెండ్లీగా ఉన్నప్పుడు బుక్ చేసేసుకోవచ్చు. మంచి కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. ఇంకా ఏదైనా కొత్త కలెక్షన్స్ వస్తే తన యూట్యూబ్లో లైవ్లో చూపిస్తారు. అండ్ గ్రూప్ లింక్ కానీ తనకు సంబంధించిన డిస్క్రిప్షన్ అంతా నేను డిస్క్రిప్షన్లో పెడతాను. ఇది కొంచెం పెద్ద బార్డర్ తోటి కాంట్రాస్ట్ బార్డర్స్ బాగుంది. వీటిలో చాలా రకాల ప్యాటర్న్స్ వస్తూ ఉంటాయి, అయిపోతూ ఉంటాయండి. నచ్చిన దాన్ని మీరు స్క్రీన్ షాట్ చేసుకుని ఆన్లైన్లో ఆర్డర్ అనేది ప్లేస్ చేయొచ్చు. నెక్స్ట్ ఇది కూడా మీకు కొంచెం shibori tie and dye pattern లాగా ఉన్నాయి. Four ninety nine free shipping. ఇది కాటనా సిల్కా ఏంటి మీకు ఏదైనా డౌట్ ఉండి డిజైన్ నచ్చితే వాట్సాప్ చేస్తే రాజీ గారు మీకు చెప్పేస్తారు. ఇది కొంచెం లో రేంజ్, మీకు డైలీ వేర్ ఇంటి దగ్గర కట్టుకోవడానికి లేదంటే వీటితో ఫ్రాక్స్ అది చేయడానికి కూడా ఈ కలెక్షన్స్ బాగుంటాయి. బ్యూటిఫుల్ కలర్స్ అండి. ప్రింట్ కూడా చాలా బాగుంది. Three ninety nine free shipping. ఇంకా ఫ్రాక్స్ చేయడానికి అలా కూడా బాగుంటాయి. ఏదైనా మనం డిజైనర్ ఫ్రాక్స్ లాగా ప్యాటర్న్ ఇది టైర్ స్టైల్లో స్టిచ్చింగ్ అలా చేసుకోవడానికి తక్కువ రేట్లో వస్తాయి అన్నమాట. ఓన్ స్టిచ్చింగ్ చేసుకునే అమ్మాయిలు కూడా ఇలాంటివి డెఫినెట్గా ట్రై చేయొచ్చండి. మెల్లగా ఇలాంటివి కొన్ని తీసుకొని స్టిచ్ చేసి ఒకటి రెండు అమ్మితే కాన్ఫిడెన్స్ వచ్చింది, అలా కూడా ట్రై చేయొచ్చు. సో ఈ ప్రింట్ చూడండి ఎంత బాగుందో, కడితే చాలా బాగుంటుంది. దానికి బ్లాక్ బ్లౌజ్ వేసుకున్న క్రీమీ బ్లౌజ్ అయినా బ్రౌన్ బ్లౌజ్ అయినా బాగుంటుంది. ఇందాక చెర్రీ లాగా వచ్చాయి కదా, అలా స్టైలింగ్ అనేది మనం సెలెక్ట్ చేసుకుని చూస్ చేసుకున్న డిజైన్ బట్టి కూడా ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళైనా ఎలివేట్ అవుతారు. సో ఇది కొంచెం పెద్ద ఫ్లోరల్స్, ఇవన్నీ రోజువారీ కట్టుకోవడానికి బాగుంటాయి. Three ninety nine free shipping అండి. వీటిలో చాలా కలెక్షన్స్ ఉన్నట్టున్నాయి. సో నచ్చిన దాన్ని స్క్రీన్ షాట్ చేసుకుని ఆన్లైన్లో మీరు ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. నెక్స్ట్ ఇంక ఇవే కాకుండా చాలా వెరైటీస్ వస్తూ ఉంటాయండి. కొన్ని కొన్ని వెరైటీస్ని నేను ఇక్కడ ఫొటోస్ రూపంలో కూడా ఇస్తాను.
సో ఏదైనా కూడా మనకి ఫ్రీ షిప్పింగ్ ఉంది. అండ్ దీనికి సంబంధించిన దీనికి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ అన్ని తన ఛానల్లో ఇస్తారు. లేదంటే మీకు నచ్చిన దాన్ని స్క్రీన్ షాట్ ఇచ్చినా కూడా దానికి సంబంధించిన క్లియర్ డీటెయిల్స్ ఇచ్చేస్తారండి. తనైతే చాలా ట్రస్టెడే. నేను ఇంతకుముందు కూడా తనకి చాలా వీడియోస్ ఇచ్చున్నాను. బడ్జెట్ ఫ్రెండ్లీగా కావాలి అనుకున్న వాళ్ళు కానీ, లేదంటే కొన్ని డిజైన్స్ తెప్పించుకొని మీరు అక్కడ ఏదైనా సేల్ చేసుకోవడానికి కావాలన్నా ఇలాంటి వాళ్ళ దగ్గర మంచి కలెక్షన్స్ ఎప్పుడూ అప్డేట్ అవుతూ ఉంటాయి. డెఫినెట్గా ట్రై చేయండి. Thank you.